Hello, hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ముందు వీడియో అయితే చూసేశారు కదండి. సో ఆ ట్యూన్ మనకు, ఆ సౌండ్స్ మనకు దొరికేవి మోస్ట్లీ అయితే విలేజ్లోనే కాబట్టి మా పల్లెటూరులో మా అత్తమామ వాళ్ళ ఊర్లో ఉన్నానండి. సో ఈరోజు ఎందుకు వచ్చాము ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అండ్ మీకు మా విలేజ్ యొక్క ఒక అద్భుతమైన విషయాన్ని అండ్ ఒక దృశ్యాన్ని నేను కన్ఫామ్గా చూపిస్తానండి. మీరు చూడంగానే చాలా చాలా ఇంప్రెస్ అయిపోతారు. సో నేను డౌన్ అంటే ఆ చెరువు ఎక్కడ ఉందంటే ఆ రివర్ కిందికి ఉందండి. సో డౌన్కి వెళ్తా ఉన్నాను. సో మరి నేను బయటికి రాగానే చూశానండి, ఏంటంటే మా అత్త మామ వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు పొలానికి, నేనే లేట్గా లేసాను. సో వీళ్ళందరూ పక్కన ఈ లెఫ్ట్ సైడ్ ఇల్లులు ఉన్నాయి కదండి, వాళ్ళు మా సొంత అత్తమామలే అవుతారండి. సో నేను కిందికి వస్తూ ఉంటే నన్ను పలకరిస్తూ ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడుకుంటూ నేను కిందికి వచ్చేసాను. సో మీకు ఆల్రెడీ అక్కడ కనిపిస్తుంది కదండి కొంచెం వైట్ వైట్గా స్నో. సో అదేనండి మా విలేజ్ యొక్క అద్భుతమైన వ్యూ కనిపించేది. అండ్ మోస్ట్లీ మేము ఎక్కువ ఫోటోలు దిగాలి అని అనుకునేది కూడా ఇక్కడే. సో దసరా హాలిడేస్లో అయితే నేనైతే ఎంజాయ్ చేశాను ఆ రివర్లో. నాకు స్విమ్మింగ్ అంతగా రాను, బట్ ఏదో ట్రై చేశాను. సో ఇదంతా వ్యూ చూసుకొని మొత్తము మంచు మంచులోనే ఉంది. ఇంకా అసలు సన్ రైజెస్ రానే రాలేదు. నేను దగ్గరికి వెళ్తా ఉన్నాను. మా మామయ్య గారు వచ్చి పలకరించారు. సో నేను కూడా పలకరించేశాను. ఇంకొంచెం ముందుకు వెళ్దామండి, ఎందుకంటే ఇంకా క్లియర్గా కనిపించాలి. అండ్ మీకు ఇంకొకటి కూడా చూపిస్తాను. ఏంటంటే మేము దసరాకు వచ్చినప్పుడు వాటర్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువ ఉండేది, కొంచెం తక్కువైంది ఈసారి అయితే. ఆల్మోస్ట్ పోయినసారి అయితే కొంచెం తక్కువనే ఉండే. మా చేను అయితే వచ్చేసేది బయటికి, మాది రివర్ లోపలే మొత్తము మునిగిపోయిందన్నమాట. కానీ ఈసారి లేదు. సో మేము రైస్ బ్యాగ్స్ ఈసారి పండియమని మా అత్త వాళ్ళు చెప్పారు నాకు. ఇంకా అంతే అండి, ఇంకేం చేయలేము. సో కొన్నిసార్లు వాటర్ అనే లెవెల్స్ అనేవి తక్కువైతే కొన్నిసార్లు కావు. బేస్డ్ ఆన్ రివర్స్ అక్కడ డ్యామ్స్ దగ్గరే కదండి తెలిసేది. సో ఇక్కడ మీకు సాయిల్ మొత్తం సాయిల్ కనిపిస్తుంది కదండి, సాయిల్ మొత్తం కవర్ అయి ఉండేది దసరాకి. బట్ ఇప్పుడైతే వాటర్ లెవెల్ తక్కువైపోయింది. మీకు ఇంకొక వీడియో కూడా క్లిప్ వేయాలని అనుకుంటున్నాను, ఎందుకంటే వితౌట్ వాటర్ ఎలా ఉండేది ఆ వాటర్ ఆ ల్యాండ్ మొత్తము అనేది చూపిస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే అక్కడ మొత్తము పొలాలే ఉండేటివి, మొత్తం కవర్ అయిపోయింది. సో ఇటు సైడ్ ఒక లుక్ వేసుకోండి, ఇప్పుడు నేను చూపిస్తాను. మా పాప ఇటు సైడ్ ఎంజాయ్ చేస్తుంది వాటర్లో. నెక్స్ట్ అక్కడ ఒక బోట్ మీద ఒక ఆయన కనిపించాడు కదండి. సో మా బోట్ మోస్ట్లీ ఎందుకు అని అంటే ఫిషర్మ్యాన్స్ కోసము. అండ్ ఆల్సో ఎప్పుడైతే రివర్ వాటర్ ఎక్కువగా ఫ్లో అవుతూ ఉంటుందో, బ్రిడ్జెస్ మొత్తము నిండిపోయి దాని మీద నుంచి వాటర్ వస్తూ ఉంటుందో, మాకు అప్పుడు బోటే హెల్ప్ అవుతూ ఉంటుంది. సో చూడండి ఎంత బాగుందంటే ఆ వ్యూ, అక్కడ సౌండ్, మనం అలారం పెట్టుకుని లేస్తూ ఉంటాం కదండి. నాకైతే ఇక్కడ బర్డ్స్ అవి చేసే సౌండ్ చాలా బాగా అనిపించింది. ఆ నేచర్ ఫీల్ అయిపోయాను నేను. సో మరి వచ్చేసాం కదండి, ఇదంతా ఎంజాయ్ చేసేసి మీరు చూసేసారు కదండి. నెక్స్ట్ ఇంటికి వెళ్ళిపోయాను. సో నేను మా బావ స్టార్ట్ అయిపోయాము. సో మా ఇంటి నుంచి మా పొలానికి 3 కిలోమీటర్స్ అని మా బావగారు చెప్పారు. సో నడవడం మన వల్ల కాదు కాబట్టి చూడండి వాటర్ ఎక్కడి వరకు ఉంది. అది ఎండ అనేది నాకు తెలియదు, ఎండ ఎక్కడి వరకు తెలియదు. బట్ స్టార్టింగ్ ఇదని నేను తెలుసుకున్నాను అంతే అండి. సో 3 కిలోమీటర్స్ అంట పొలానికి మేము వచ్చేసాము. వెహికల్లోనే వచ్చాము, నడుచుకుంటే అయితే కాదు. సో మా ఆల్రెడీ చెప్పాను కదా, మా అత్త వాళ్ళు అయితే వచ్చేసి మార్నింగ్ కొంచెం తీసేశారు. ఆల్మోస్ట్ 10-11 లైన్స్ అయితే తీసేశారు. బాక్సెస్ అవన్నీ మేము క్యారీ తీసుకొని వచ్చేసాము. రాగానే ఏం తినలేదు, కొంచెం సేపు అయి తీసేసాకనే తిన్నాము. తిన్నాక నెక్స్ట్ స్టార్ట్. సో మనం ఎంత నీట్నెస్గా తీస్తూ ఉన్నామంటే అసలు ఆ చెట్టు కూడా నలిగిపోకుండా అంత నీట్గా తీస్తూ ఉన్నాను, నాకు అర్థమైపోయింది. సో మా బావ చెప్తానే ఉన్నాడు, కొంచెం తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా తీయి, ఇలా తీస్తే కాదు పని, ఫాస్ట్గా చేయాలి అని అన్నారన్నమాట మా బావ. సో సరే అని కొంచెం ట్రై చేస్తూ ఉన్నాను. ఎంతైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతేనే ఫాస్ట్ ఫాస్ట్గా తీయగలుగుతారు కదండి. నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు, బట్ ట్రై చేస్తాను, మ్యాక్సిమం అయితే ట్రై చేశాను. సో ఎంతవరకు వచ్చో అంతవరకు అయితే ట్రై చేశాను. ఇదంతా మార్నింగ్ సెషన్. ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెషన్ ఎలా ఉంటుందో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఇక్కడ వచ్చేసరికి మాడిపోయింది.
నా ఫేస్ ఫుల్ స్వెటర్ వేసుకున్నాను, ఎందుకంటే ఫీవర్ వచ్చేలా అనిపించింది నాకైతే. ఫుల్ హెడేక్. వన్స్ చెప్పాలంటే మైగ్రేన్ వాళ్ళకి ఎలా ఉంటుందో అలా అయిపోయింది నా సిచ్యువేషన్.
ఏడుదే
ఫుల్ హెడేక్. ఒక సారిడాన్ ట్యాబ్లెట్ వేసుకోకపోతే నేనైతే హెడేక్ వచ్చినప్పుడు అసలు కోలుకోలేను.
ఏ చిన్నారి అతా
సో ఇక్కడ మెడిసిన్స్ అంత తొందరగా దొరకవు కదండి. సో మేము క్యారీ అయితే చేయలేదు. సో చాతన్ కావట్లేదు, బట్ హెల్ప్ చేయాలి కదా అని నేను తీస్తూ ఉన్నాను.
మాడిపో.
మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. తను ఎక్కడ అసలు సరిగ్గా కనిపించట్లేదు ఆ చెట్లల్లో. మా సార్ని నేను పంపించాను పాపని ఎత్తుకోరమ్మని. సో తనని తీసుకొని వచ్చేసారన్నమాట. నెక్స్ట్ 2 గోట్స్ మేము ఆల్రెడీ తీసుకొచ్చామన్నమాట. మేము పొలంలో తీసుకొచ్చి ఏదైనా గడ్డి అవి మేపిద్దామని తీసుకొచ్చారు. ఆ గోట్స్ తోటి బాగా ఆడుకుంటుంది మా పాప. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ ఇట్లాంటి బస్తాలు ఓ 2 సంచీలు మ్యాక్సిమం తీశారు. ఆల్రెడీ ఒక బస్తా హాఫ్ ఉండేది. సో 2 బస్తాలు అయినాయి. ఇది ఈవినింగ్ సెషన్ అండి. సో మా మామయ్య వాళ్ళేమో చిన్న ఫెస్టివల్ అంట, అది కూడా పొలంలోనే చేస్తారంట ఆ ఫెస్టివల్. మా దాంట్లో అయితే పోలీ అని అంటారు ఆ ఫెస్టివల్ని. ఇదండి నేను ఈరోజు చాలా కష్టపడి చేసిన వర్క్. మళ్ళీ మేము మండే మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి నేను కాబట్టి రిటర్న్ అయిపోతున్నామండి. సో బట్ నేను కేర్ఫుల్గా ఏంటంటే మాల్ నుంచి వెళ్ళే వేస్కి ఎవరైతే నైట్ జర్నీ చేస్తారో మీరైతే చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఎందుకంటే ఆ రోడ్లు బాగా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి. సో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ అండ్ subscribe.